సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని రాజీవ్ పార్కు అభివృద్ధికి మూడు కోట్ల నిధులు మంజూరు చేయించిన జగ్గారెడ్డి, నిర్మల. ఈ సందర్భంగా కన్సల్టెన్సీ, డిజైన్ అండ్ ఆర్కిటెక్ట్ ప్రతినిధులతో కలిసి రాజీవ్ పార్కును పరిశీలించిన జగ్గారెడ్డి, నిర్మల. పదేళ్ల పాటు సౌకర్యాలు లేకుండా నిరుపయోగంగా ఉన్న రాజీవ్ పార్కును నెల రోజుల్లో అన్ని సౌకర్యాలతో సంగారెడ్డి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ వరకు రాజీవ్ పార్కులో పనులన్నీ పూర్తి చేయాలి. వచ్చే నెలలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా మళ్లీ రాజీవ్ పార్క్ ప్రారంభోత్సవం చేస్తామన్న జగ్గారెడ్డి.
డిలే అవుతుందని కూడా నాకు అప్డేట్ ఇస్తున్నా, మెసేజ్ పెడుతున్నాను. వన్ రింగ్ వన్ మెసేజ్, ఇది అవుతుంది, ఇది లేట్ అవుతుంది, అధికారులు లేట్ చేస్తున్నారు, వెండర్స్ లేట్ అవుతున్నారు. మీ వర్క్ ఎట్లా ఉండాలంటే పని అయిపోవాలి, పని అయ్యే లోపల పేమెంట్ ఇస్తాను. అర్థమైందా మీకు? ఈ లైన్లో ఉండండి. మధ్యలో మధ్యలో మీరు బిల్ పే చేస్తుండాలి, పేమెంట్ తీసుకుంటున్నారు. కన్సల్టెన్సీ బిల్లులు వస్తాయి కదా మీకు, బాగా కూడా అంటారు పర్సెంటేజ్ అవన్నీ కూడా పెట్టు. ఓకేనా?
పర్మనెంట్ కాదు. మన ఇనాగ్రేషన్ మంచి ఎగ్జాంపుల్ బ్లూమ్. ఎందుకంటే ఫ్లోరింగ్ వేరే ఉంటే మంచిగా ఉంటుంది.
తర్వాత దాన్ని ఏది ఫ్లోరింగ్ అనే బండ ఏది
ఈ బండ కాదు అది, టెక్స్చర్
ఇది ఒక
అంటే రబ్బర్ టైపా?
Rubber type.
Okay. Water పడితే అచ్చా పక్కకి వెళ్ళిపోతుందా వాటర్?
ఏం కాదు, అవుట్డోరే అది, అవుట్డోరే అవుట్డోరే కట్టి మంచి నీట్గా ఉంటుంది.
అచ్చా.
అవుట్డోర్ అది, ఫ్లోరింగ్ కూడా అవుట్డోర్ ఫ్లోరింగ్. ఓ ఓపెన్ జిమ్ లో
క్యా ప్రెసిడెంట్ సాబ్, క్యా ప్రెసిడెంట్ కా ఇక్కడ రా ప్రెసిడెంట్. విన్నారా? చలో ఇది ఒకటి.
वो टाइप में आपको नौ सौ लेना होगा.
तो मेंटेनेंस अच्छे है ना ना वहाँ का.
ఓకే, అంటే కొంత దూరం దూరము లైట్లు స్తంభాలు వేసి అట్లా కాకుండా దగ్గరికి పెట్టండి. సరే, అర్థమైంది కదా శ్యామ్? ఓకే రమేష్ సమజ్ గారు, ఎక్కడెక్కడైతే హైమాస్ లైట్లు కావాలో అక్కడ వేయండి.
సార్
ఈ మనం నడిచే పోటీ లైట్లు మీరు వేస్తారు కదా, కొంత ఎంత ఫీట్ ఎంత ఎంత డిస్టెన్స్ వేస్తారు యాక్చువల్గా? అది
టెన్ ఫీట్ ఉంటుంది సార్. టెన్ ఫీట్
టెన్ ఫీట్ కదా, టెన్ ఫీట్ సరిపోతుందా? దాన్ని తగ్గించుకుంటే మంచిదా?
అందులో Capacity light capacity ten feet
సరిపోతుంది sir. Fifty watt bulb వేస్తే సరిపోతుంది సార్ మనకి.
సరే అదే బల్బ్. సరే మీరు మధ్యలో గ్యాప్లో టెన్ ఫీట్ హండ్రెడ్ కేవీ ఓకేనా?
లేదంటే మనకి వేరే దిక్కు హండ్రెడ్ ప్లస్ ఉన్నా సార్, హండ్రెడ్ ప్లస్ ఉన్నా ఫౌంటైన్
ట్రాన్స్ఫర్ హండ్రెడ్ ప్లస్ కావాలంటే ఎంత ఉంటుంది? హండ్రెడ్ ప్లస్ అంటే
డిస్కస్ వాళ్ళు చెక్ చేస్తారు, లోడ్ ఎంత పడుతుందో చూసి పెడతారు.
వన్ సిక్స్టీదే ప్లాన్ చేయండి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ ఫౌంటైన్స్ ఇవన్నీ వస్తున్నాయి.
చూసి స్ట్రీట్ హై మాస్ట్ అవి అన్నీ ఉంటాయి కదా సార్.
ఓకే, మళ్ళీ ఇక్కడికి నెక్స్ట్ నేను చెప్తా, ఇది ఇంపార్టెంట్. ఇది మీరు ఇమీడియట్లీ వర్క్ స్టార్ట్ చేయాలి శాంక్షన్ తీసుకుని. సరేనా? ఎందుకంటే వాళ్ళని ధన్మని ఇప్పుడు సీఎం గారు ఏం రాజ్యం
జిమ్ ఎక్విప్మెంట్ ఉంది కదా, దాన్ని రెనోవేట్ చేయాలి.
బాబు
ఆర్చ్
ఎంట్రన్స్ చేంజ్ చేసేయండి మొత్తం కొత్త అది ఏం పెడితే బాగుంటుంది?
ఎంట్రన్స్ ఆర్చ్
నయా ఆర్చ్ లగాతే క్యా లగాతే
నయా ఆర్చ్.
ఆ రాజీవ్ స్టాచ్యూ అయినా, స్టాచ్యూ టీక్ అయినా ఇది క్లీనింగ్ చేయించేసుకోండి.
క్లీనింగ్ చేయించు.
ఇదేం రాజీవ్ పార్క్ అనేది, ఈ రాజీవ్ పార్క్ అనేది కొంత వర్డింగ్స్ రౌండ్ ఉండాలి.
కొత్త కొత్త వర్డ్స్.
రాజీవ్ పార్క్ నేను చెప్పే రైట్ ఉంది కాబట్టి మీకు చెప్తున్నా. ఓకే, దీన్ని ఫాలో అవ్వండి ఇక క్లియర్ కట్ అంతే. నాకు తేడా తేడా రావద్దు. నా పైన అధికారులు అట్లా అన్నారు ఇట్లా నేనేమినా ఎవ్వరు చెప్పింది నా నేను చెప్పింది నువ్వు ఫాలో అవ్వ, that's all. ఎందుకంటే సంగారెడ్డి ప్రజలకు రాజీవ్ పార్కు సక్రమంగా లేక కరెక్ట్గా లేక దాదాపు పదేళ్ళు అయింది. ఈ పదేళ్ళ కుట్టు తీయాలి నేను, సంగారెడ్డి పబ్లిక్ సాటిస్ఫాక్షన్ చేయాలి నేను. ఓకే, ఇమ్మీడియట్లీ నా మీటింగ్ ఇప్పుడు అయిపోతే కాగానే గంటలు వీళ్ళందరూ వస్తారు, లంచ్ చేసుకొని వస్తారు వీళ్ళందరూ. నాకు సాయంత్రం ఈరోజు అంతా కంప్లీట్ అయిపోవాలి. రేపు టెండర్ ప్రాసెస్ ఎట్లా, షార్ట్ టెండర్, మీకున్న షార్ట్ టెండర్ పిలవాలి. వీళ్ళ పని వీళ్ళే, మీ టెండర్స్ మీ టెండర్సే చేపించుకో. ఇటు పేపర్ పని నడవాలి, ఇటు పని నడవాలి. ఓకే, సరేనా? సరే, రైట్.